హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture and vlogs. So నమస్తే ఫ్రెండ్స్.
Audio Jungle.
ప్రస్తుతానికి మన వెనుక ఉన్న వరి అనేది ఆల్మోస్ట్ ఇంకొక పదిహేను రోజులు అయితే హార్వెస్టింగ్ వస్తుందండి. ఆల్రెడీ అక్కడక్కడ మొత్తం వరి అంతా ఎర్రబడుతుంది. ఈ ఫీల్డ్ మొత్తం వరంతా ఎర్రబడుతుంది. ఇంకొక పదిహేను పదిహేను రోజుల వరకు హార్వెస్టింగ్కి వస్తుంది. సో దీంట్లో ప్రజెంట్ అయితే మనకు మెడవిరుపు వస్తుంది. అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రస్తుతానికి ఉన్న వాతావరణ పరిస్థితులలో చాలా చోట్ల మెడవిరుపు ఆశిస్తుందండి. ముఖ్యంగా మీరు two double four two three కానీ కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్ కానీ, ఇది వెయ్యి పది రకం, వెయ్యి పది రకానికే మెడవిరుపు ఆశించింది అంటే మిగతా కొన్ని రీసెర్చ్ ప్యాడీస్ కానీ నేను ఇందాక చెప్పిన వాటి ఖచ్చితంగా మెడవిరుపు ఆశించే అవకాశం చాలా ఉందండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న వాతావరణం అలా ఉంది. మనకు రాత్రి టెంపరేచర్ పడిపోవడం అండ్ ఉక్కపోత వాతావరణం, మధ్యాహ్నంలో హ్యూమిడిటీ ఎక్కువ ఉండడం, అలాగే మంచు పడడం. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ మార్చ్ ఎండింగ్ వస్తుంది, అయినా కానీ మనకు మంచు పడుతుంది. సో ఈ సిచ్యువేషన్లో ఖచ్చితంగా మనకు మెడవిరుపు ఆశించే అవకాశం చాలా ఎక్కువ ఉందండి. మీరు ఒకవేళ హార్వెస్టింగ్ చేసే సమయం కనుక ఒక పదిహేను రోజులు ఉన్నది, ఇంకొక పదిహేను రోజులు ఉన్నది అన్న మూమెంట్లో కూడా మీరు పొలాన్ని ఎప్పటికప్పుడు గమనించుకొని ఖచ్చితంగా మెడవిరుపు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. మనకు వరి గోలలో సగం వడ్లు పాలు పోసుకున్న తర్వాత కూడా మెడవిరుపు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెగ్లెక్ట్ చేయకుండా సరైన మందులు మీరు కరెక్ట్ టైంలో కొట్టుకొని దాని మెడవిరుపు నివారించుకోగలరు. చూపిస్తాను ఒక నిమిషం. చూడండి, పొలం ఆల్మోస్ట్ ఎర్రబడుతుంది. ఇంకొక పది నుంచి పదిహేను పదిహేను రోజుల వరకు అయితే ఖచ్చితంగా దీన్ని హార్వెస్టింగ్ చేస్తాము. ఇదిగో చూడండి ఇక్కడ, ఇదిగో ఇది ఇప్పుడు వరి గోల ఆల్రెడీ ఈ సగం వరకు అయినాయి. దీంట్లో ఇప్పుడు సగం అయినాయి. ఈ మీకు కనిపిస్తుందా, ఈ సగం వరి గింజలు అయినాయి. ఇక్కడ ఇగో మెడవిరుపు దగ్గర, దీని మెడ దగ్గర ఆశించి ఈ మిగతా సగం గింజలు పోతాయి అన్నమాట. సో చాలా లాస్ జరుగుతుంది. దీన్నే మెడవిరుపు అంటాం. చూడ్డానికి చేను చాలా బాగుంది, బట్ కాకపోతే ఈ విధంగా ఆశిస్తుంది. చాలా మీకు తెలియకుండా నేర్పకుండా ఇది కూడా. ఇగో చూడండి, నా ఫింగర్ దగ్గర ఆ కొన గింజలు మాత్రమే పాలు పోసుకున్నాయి, మిగతా గింజలు పాలు పోసుకోలేవు. చాలా మనకు చూడ్డానికి బాగానే ఉంది, పైనుంచి మొత్తం గొల అనేది ఎండిపోయేంత వరకు కూడా మనకు అర్థం కాదు. ఇగో చూడండి ఇక్కడ, ఒకవేళ మనకు స్టార్టింగ్ స్టేజ్లో అగ్గి తెగులు రాకున్నా కానీ ఆన్ మూమెంట్లో మనకు ఖచ్చితంగా మెడవిరుపు తెగులు కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనకు స్టార్టింగ్లో అగ్గి తెగులు ఏం రాలేదు, రోగం ఏం లేదు, మాకు ఎట్లాంటి మెడవిరుపు రాదు అని చెప్పి అనుకోవడానికి ఏం లేదు. ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది మెడవిరుపు రావడానికి. ఎనీ టైం మనం హార్వెస్టింగ్ చేసే పది రోజుల ముందైనా మెడవిరుపు వస్తుంది. ఇంకా పాలు పోసుకునే గింజలు కనుక ఏమైనా ఉండి ఉంటే మాత్రం మొత్తం తాలు గింజలాగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ ఫీల్డ్లో చాలా అంటే చాలా ఎక్కువ ఆశించింది. చూపిస్తాను మీకు ఇంకా మ్యాక్సిమం చూడండి, దీంట్లో మొత్తం మనకు ఆల్మోస్ట్ వరి అయినట్టే అనిపిస్తుంది, రెడ్డిష్లోకి మారిపోయింది. చాలామంది గమనించకపోతే మాత్రం దీనికి ఖచ్చితంగా ఊస తిరిగింది అనుకుంటారు, మొగి పురుగు ఉధృతి అని చెప్పేసి అనుకుంటారు, కానీ కాదు. ఈ విధంగా కనుపుల దగ్గర, మెడ దగ్గర దీనికి రెండు రకాల తెగులు వచ్చింది. ఒకటేమో కాలర్ బ్లాస్ట్, మనకి పోటాకు ఉంటుంది కదా, పోటాకు మీద బ్లాస్ట్ అయిపోయి ఈ విధంగా బ్లాస్ట్ అయిపోయి పోటాకు నుంచి ఎటువంటి పోషకాలు అందక మొక్క ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి మెడ విరుపు. ఈ మెడ దగ్గర ఈ విధంగా ఈ మెడ పైన, ఈ మెడ కనుపు పైన ఈ విధంగా మచ్చలాగా ఏర్పడి ఎటువంటి పోషకాలు అందక మనకు ఈ విధంగా ఎండిపోయే ఛాన్స్ ఉంటుంది. దీనిలో చూడండి ఆల్మోస్ట్ సగం గింజలు అయ్యాయి దీంట్లో, బట్ ఇంకా మిగతా సగం పాలు పోసుకోలేదు. ఈ విధంగా ఎండిపోతుంది అనమాట మెడ విరుపు వస్తే. మనం హార్వెస్టింగ్ చేసే పది రోజుల ముందైనా ఖచ్చితంగా ఈ తెగులు ఆశించే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి కూడా అదే రకంగా ఉంది. ఎక్కువ మనకు మబ్బులు పడి మధ్యాహ్నం వాతావరణం ఉక్కపోతగా ఉండి మంచు పడుతుందంటే ఖచ్చితంగా క్రియేటివ్ యాక్షన్ ద్వారా పనిచేసే మందులు మాత్రం ఖచ్చితంగా కొట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో ముఖ్యంగా అంత ముందుకు మొదటి దశలో అగ్గి తెగులు కనుక వచ్చి ఉంటే, ఎవరి పొలాలైనా అగ్గి తెగులు కనుక వచ్చి ఉండి ఆ అగ్గి తెగులని పూర్తిగా నివారించలేని వారు ఇప్పుడు మెడవిరుపు వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉందండి. అలాగే ఎవరైతే యూరియాని మోతాదుకు మించి వాడతారో, అంటే మూడో దఫాలో యూరియాని మోతాదుకు మించి ఎవరైతే వాడతారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా మెడవిరుపు వచ్చే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ two double four two three కానీ, అలాగే కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్ కానీ ఇట్లాంటి రకాలు సాగు చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ మెడవిరుపు నుంచి తక్షణ పరిష్కారం పొందాలి. అలాగే మనము ఆల్రెడీ మెడవిరుపు వచ్చి ఉంది కాబట్టి మళ్ళీ మళ్ళీ స్ప్రే చేసుకోం కాబట్టి మనకు సింగిల్ స్ప్రేలోనే పూర్తిగా నివారించగలిగే మందులు మాత్రం స్ప్రే చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం స్ప్రే చేయం కాబట్టి పూర్తిగా నివారింపబడే మందులు స్ప్రే చేసుకొని ఈ మెడ మెడవిరుపు నుంచి కాపాడుకోవాలి పొలాన్ని. సో దాంట్లో చూద్దాం మనము అందులో మనకు ఎట్లాంటి మందులు ఉన్నాయి, మంచి మందులు ఏమేమి ఉన్నాయి అనేది ఈ వీడియోలో చెప్తాను నేను. సో వీటిలో అదామా కంపెనీ వాళ్ళది బ్లాసిల్, బ్లాసిల్ అనే పేరుతో దొరుకుతుంది అదామా కంపెనీ వాళ్ళది. దీంట్లో prochloraz twenty three point five percent and ట్రైస tricyclazole twenty percent అనే కెమికల్ ఉంటుందండి. ఇది కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మెడవిరుపుకు. ఇది ఎకరానికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాడాల్సి ఉంటుంది. అలాగే గెలీలియో సెన్సా అండ్ యూపీఎల్ వాళ్ళది సాల్సా. గెలీలియో సెన్సా వచ్చేసి కోటేవా కంపెనీ, యూపీఎల్ కంపెనీ వచ్చేసి సాల్సా అండి. దీంట్లో రెండిట్లలో సేమ్ కెమికల్ సేమ్ టెక్నికల్ ఉంటుంది. దాంట్లో వచ్చేసి picoxystrobin six point seven eight percent and tricyclazole twenty point thirty three percent W W S C concentration ఉంటుంది. ఇది ఎకరానికి four hundred M L four hundred M L చొప్పున వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకొకటి మంచి మందు వచ్చేసి నాటివో, బేయర్ కంపెనీ వాళ్ళది నాటివో అండి. దీంట్లో tebuconazole fifty percent and trifloxystrobin twenty five percent W G రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి ఎకరానికి వంద గ్రామ్స్ వాడుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి క్రిస్టల్ కంపెనీలో అజిట్రిక్, ఓకేనా ఫ్రెండ్స్. దీంట్లో కూడా azoxystrobin sixteen point seven percent and tricyclazole thirty three point three percent S C కాన్సన్ట్రేషన్లో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ వాడాల్సి ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి మనకు సింగిల్ స్ప్రేతోని ఖచ్చితంగా నివారింపబడే మందులు అండి. మీకు మెడవిరుపుని సింగిల్ స్ప్రేతోని ఖచ్చితంగా నివారింపబడే మందులు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి కాకుండా ఒకవేళ మీకు ఇవి అందుబాటులో లేవు, వాటి ప్లేస్లో మనకు కొంచెం తక్కువ రేట్లో చూసుకున్నట్లయితే మ్యాక్ కంపెనీలో స్టేట్మెంట్ అనే పేరుతో దొరుకుతుంది. దాంట్లో propiconazole ten point seven percent and tricyclazole thirty four point two percent W W కాన్సన్ట్రేషన్లో ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాడుకోవచ్చు. ఓకేనా, సేమ్ టెక్నికల్ మ్యాక్ కంపెనీలో స్టేట్మెంట్లో ఉండే టెక్నికల్ ఏదైతే ఉందో సేమ్ టెక్నికల్ మనకు సింజెంటా కంపెనీలో ఫీలియా ఫైవ్ టూ ఫైవ్ ఎస్సి అనే పేరుతో కూడా దొరుకుతుందండి. దాంట్లో కూడా propiconazole ten point seven percent and tricyclazole thirty four point two percent కాన్సన్ట్రేషన్లో ఉంటుందండి. ఇది కూడా సేమ్ మెడిసిన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇది ఫ్రెండ్స్ మనకు ప్రస్తుతానికైతే వాతావరణ పరిస్థితులు మెడవిరుపు తెగులు చాలా ఆశిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పొలాన్ని గమనించుకొని నేను సూచించిన మందులు కొట్టుకొని మీరు తక్షణ పరిష్కారం పొందాలన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో ఇదే అండి. ఖచ్చితంగా నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకొని ఉండండి. Signing off, this is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.
Audio Jungle.